TV4 telugu news కి స్వాగతం. మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలోని దేవతల చెరువు కట్టు కాల్వ పానాది కబ్జా చేసి అక్రమ నిర్మాణాలు చేపట్టారని, వాటిపై చర్యలు తీసుకోవాలని సోమవారం వెల్దుర్తి గ్రామస్తులు కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అక్రమాలకు పాల్పడిన నాయకులు మళ్లీ శిఖం భూములు కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తున్నారని వారు ఆరోపించారు. గతంలోనే అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకోవాలని అధికారుల దృష్టికి తీసుకువచ్చామని, ప్రభుత్వంతో ఉండవడం వల్ల వారు అక్రమ నిర్మాణాలు కొనసాగించాలని ఆరోపించారు. ఇప్పటికైనా కలెక్టర్ స్పందించి అక్రమ నిర్మాణాలను తొలగించడంతో పాటుగా దేవతల చెరువు భూమి పునాది పానాది రక్షించాలని చెప్పి స్థానికులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలోని vice MPP Sudhakar Goud, society director Krishnagoud, యువ మండల అధ్యక్షులు మహేష్ యాదవ్, ఆరేగూడెం ఉప సర్పంచ్ బాల మల్లయ్య, హౌజ్లా మల్లేష్, శివగౌడ్, ఎం వెంకట్ గౌడ్, మాజీ MPTC Dandu Ramulu, Guntur Yadagiri, ward number Kumar, Mahesh, కాంగ్రెస్ సీనియర్ నాయకులు బంజరవి, గీతగారి కృష్ణ, గిరికల మల్లేష్, సుమారుగా 100 మంది రైతులు కూడా పాల్గొన్నారు.
చెట్టుకాడికి వెళ్ళి మొత్తం కాలువ ఉండే. ఆ పెద్ద కాలువ, చెరువు కాలువ, ఆడు ఒక 100 200 మంది 300 మంది బతకాలి. అటువంటి కాలువల ఇంతకుముందు కడుతుంటే మేము పోయి ధర్నా చేస్తే ఆపేసినాం. ఎంఆర్ఆవు ఎస్ఐ వచ్చి కాలువ తీసిరు, తీసాక ఆఫ్ చేసాం. ఆఫ్ చేశాక మళ్ళా ఎమ్మెల్యే పట్టుకొని, మన మదనపల్లి ఎమ్మెల్యే పట్టుకొని దాన్ని అందరినీ తిన్నాక తిన్నాక వీళ్ళని మాల మీద పట్టుకొని తాపించుకుంటా ఆ మనకి పోయిన వాళ్ళ మీదకి ఉద్దాల మీదకి ఎగేసుకుంటా చేసి తిన్నాక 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 కట్టుకుంటా ఎవరు లెక్క చేయకుండా అవి అడ్డగోలే కట్టిన ఆయన జాగా కాదు, ఆ సర్వే నెంబర్ కాదు, ఆ స్థాయి అది గవర్నమెంట్ కాలువ, ప్రజలు బతికేది 200-300 మంది బతకాలి. అటువంటి కాలువలో రూమ్ కట్టిండు. మళ్ళీ సెలవుకు బొదలు గొడ్డు పోయేది, అడుగోకుడు కూడా మొత్తం అంటే మాందా నాదే అంటున్నాడు. ఇంకా అంత కట్టుకోడు ఇంకా నాదే అంటున్నాడు. అంటే ఆయన సంపాదించిండా? ఆయన రైతులు మాల మాదిరి జాగా అది, ఆ జాగా మాకు కావాలి అని మేము కోరుతున్నాము. ఇదివరకు ఎంఆర్ఆ దగ్గరికి వచ్చినాం, ఎదిగిపోయినాం, ఆడిపోయినాం, ఇదివరకు మమ్మల్ని పట్టించుకోలేదు, పెద్దలు అన్నట్టు పట్టించుకోలేదు. ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా మనం పట్టించుకోవాలి.
దేవతల చెరువు తెలుగుదేశం పీరియడ్లో దేవతల చెరువు చైర్మన్ చేసిన దాన్ని సర్వే చేయించి పాత పానాది కాలువ మొత్తం సర్వే చేసి తీసినాం. అప్పుడు ఎవరు కూడా ముట్టలేరు. ఈ టీఆర్ఎస్ పీరియడ్లో ఎమ్మెల్యే ఫుల్ సపోర్ట్ చేసుట్లా అక్కడ మోహన్ రెడ్డి ఆయన ఒక ఎంపీ ఉండి 30 షాపులు ఇద్దరు కలిసి 60 షాపులు కట్టారు. రమేష్ సేటు ఏ రమేష్ రెడ్డి, మోహన్ రెడ్డి గారే అక్కడ కట్టిండ్రు. దాన్ని పాత రికార్డ్ ప్రకారంగా ఏదైతే భూమి కాలువ పానాది ఉన్నదో అది కంపల్సరీ తీసియాలి. కలెక్టర్ ఆఫీస్కి ఒక 4 సార్లు వచ్చినాం మేము, మాకు అస్సలు పట్టించుకోలేరు. అక్కడ ఎమ్మెల్యే ఫుల్ సపోర్ట్ చేసిండు. ఎలక్షన్ ముందట తొందర చేసుకో, తొందర చేసుకో, తొందర అని చెప్పిండు. తయారైపోయినాయి అక్కడ. అది ఇప్పుడు ఈ పీరియడ్ ఏం చేస్తారు, ఏంది, ఏం సంగతి? పనులు మొత్తం మానుకొని వచ్చినాం మేము, నాట్లేసేది విడిచిపెట్టి అట్లా.
సర్వే నెంబర్ చెప్పు, సర్వే నెంబర్ చెప్పు.
లేకపోతే గతంలో కూడా వాళ్ళు టీఆర్ఎస్ నాయకులు ఇదే జాగా గురించి అక్కడ టెంట్ వేసుకొని నిరాహార దీక్ష చేసారు. చేస్తే ఆ జాగను పరిరక్షణ చేసిర్రు, కడీలు వాతిరు. అక్కడ ఎంఆర్ఓ గారు, ఆర్ఐ గారు, అక్బరు విఆర్ఓ గారు వచ్చి కడీలు వాతి ఆ జాగను మొత్తం ఫినిషింగ్ చేసి రికార్డులలో కూడా ఈ భూమి ఉన్నది, ఇది పానా జాగా అని చెప్పేసి రాసి పెట్టిర్రు. ఇప్పుడు ఆ రాసి పెట్టింది కూడా లేకుండా చేసిర్రు. ఆడ వాళ్ళు ఉన్న రోజులు ఆయనకు వేరే అతనికి పర్మిషన్ ఇవ్వలే. వీళ్ళు సర్పంచ్లు అయినాక, టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక సర్పంచ్లు కాగానే దీని పర్మిషన్ తీసుకొని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసిర్రు. దాన్ని మొత్తానికి ఖరాబ్ చేసి కాలువ లేకుండా చేసిర్రు. ప్రతి ఒక్కటి కూడా నాశనం చేసేసిర్రు ఇప్పుడు అక్కడ. కాబట్టి దాన్ని పరిరక్షించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మాకు న్యాయం జరగకపోతే మాత్రం 100% ఆ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరనే మేము నిరాహార దీక్ష చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను. కాలువలు ధ్వంసం చేసిన దాని గురించి గత 10 సంవత్సరాల కోలే మేము ఈ కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరుగుతూనే ఉన్నాం. ఈ టీఆర్ఎస్ నాయకులు మొత్తం కబ్జా పెట్టిర్రు. 23, 32 సర్వే నంబర్ను చూపించుకుంటూ కేవలం అది పానాది జాగాను కబ్జా చేసేసారు మొత్తాన్ని. 23, 32 సర్వే నంబర్ల 2 ఎకరాల 39 గుంటలు ఉంటే ఇప్పుడు కొత్తగా సృష్టించి వీళ్ళు ఎక్కడికి వెళ్ళి వచ్చిందో ల్యాండ్ తెలియదు. 3 ఎకరాల 16 గుంటల భూమిని చేసిర్రు దానిని. అలాగే పానాది జాగల మొత్తానికి ఒక 30-40 సెటర్ల దాకా కట్టిర్రు ఇప్పుడు అక్కడ. దీని మీదనే మేము ఎన్నెన్న రోజులు దీని మీద చాలా రోజులు కొట్లాడినాం, కానీ మాకు న్యాయం జరగలేదు. ఎందుకంటే వాళ్ళు టీఆర్ఎస్ నాయకులు ప్రతి ఒక్కరు కూడా సర్పంచ్ వాళ్ళే, ఎంపీటీసీలు వాళ్ళే ఉన్నారు కాబట్టి మొత్తం వాళ్ళే కబ్జా చేసేసారు. అక్కడ నీళ్ళ కాలువ ఉండే, దేవతల చెరువుకు వారే నీళ్ళ కాలువ 100-150 ఎకరాల నీళ్ళు వారే కాలువ ఉండే, అక్కడ ఆరెగూడెం వరకు పోతుండే. మరి అలాగే ఇప్పుడు శిఖం భూమిలో కూడా మళ్ళా మొన్నటిదాకా కూడా అజ్జే కట్టేసిర్రు. మిగిలింది ఇప్పుడు శిఖం భూమి అలుగు, ఏది పించెరు అలుగు, దాంట్లో కూడా ఇప్పుడు మట్టి పోసి మళ్ళీ దాన్ని కూడా కడతామనే ప్లాన్ చేసుకొని వాళ్ళు రెడీగా ఉన్నారు. కాబట్టి కలెక్టర్ గారు మీకు దయచేసి మేమందరం మా గ్రామ ప్రజలందరూ కూడా మేము వేడుకునేది ఒకటే చెప్తున్నాం. ఎందుకంటే ఆ కాల్వను పరిరక్షించాలి. ఆ ప్రభుత్వ పానాది భూమి ఏదైతుందో కోట్ల రూపాయలు విలువ చేసే పానాది భూమి, దానిని మీరు కాపాడి మా వెల్దుర్తి గ్రామ పంచాయతీకి ఇవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అది 23, 32 సర్వే నంబరు రోడ్డు అవతలకి వస్తుంది. వీళ్ళు రోడ్డు యువతలకి అదే నంబర్ను చూపించుకొని దొంగ పర్మిషన్లు తీసుకొని మొత్తము మాడ మొత్తం దాన్ని ఇచ్చేసేసారు. 23 సర్వే చేసారు. సర్వే ఏడి ఇచ్చిన మా దగ్గర స్టోన్స్ మ్యాప్లు కూడా ఉన్నాయి. ఆ రోడ్డుకు అవతలుందా యువతలుందా అనేది కూడా మేము మీకు అన్నీ కూడా సమర్పిస్తున్నాం. గత 10 ఏళ్ల కోలే మేము ఏమేమి చేసినామో అవన్నీ కూడా నీకు మేము ఎవరికెవరికైతే ఇచ్చినామో అవన్నీ కూడా మీకు ఇస్తున్నామని చెప్పి మేము చెప్తున్నాం. గతంలో ఒక భారతీ హోలికేరి మేడం ఉండగానే నీతి నిజాయితీతోటి ఆమె వచ్చి దానిని రక్షించింది. ఒక 1 ఇయర్ దాకా ఆమె ఉన్న రోజులు దాంట్లో ఎవరు కూడా ముట్టలేరు. ఆమె పోయిన తర్వాతనే ధర్మారెడ్డి వచ్చిన తర్వాతనే దీన్ని కట్టడం స్టార్ట్ చేసిండు. కాబట్టి ఇప్పటి కలెక్టర్ అన్న దాన్ని ఆపి మరియు దాన్ని సర్వే చేసి ఆ రోడ్ ఎక్కడున్నది, పానాది ఎక్కడున్నది, ఈ 2332 సర్వే నెంబర్ ఎంతున్నది దాన్ని సర్వే చేయాలి. అది ఒక్క ఎకరా కూడా ఉండదు. ఇప్పుడు 2332 రోడ్డు పోయింది, దాంట్లోకి వెళ్ళి పోయిన దాన్ని కూడా వీళ్ళు సర్వే లేకుండా 3 ఎకరాల 15 16 గుంటల భూమికి ఇప్పుడు రైతు బంధు తింటున్నారు, ప్రతి ఒక్కటి కూడా తింటున్నారు దాన్ని. కాబట్టి దీనిని పరిరక్షించి మా వెల్దుర్తికి న్యాయం చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.